ఏం కూర వండుతున్నావు బాలమణి? చెప్పు, ఏం కూర?
నువ్వే రాత్రి ముదిరిపోయిన వంకాయలు తీసుకొని వచ్చి, ఇవన్నీ సొట్టపోయిన తీసుకొచ్చి వంకాయ, గుత్తొంకాయ మసాలా కొంచెం.
వంకాయ చింతపండు తొక్కు చేయరాదు?
ఆ?
వంకాయ చింతపండు తొక్కు చేస్తారుగా.
చేద్దాం. ఒక నాలుగు వంకాయలు బిర్యానీకి, నాలుగు వంకాయలు చింతపండు తొక్కుకి, నాలుగు వంకాయలు గుత్తొంకాయ కూరకి.
ఆ?
చేద్దాం. ఇవన్నీ కూరనా? అది ఒక రకం, అదొక రకం చేద్దాం.
కానీ కానీ లేట్ అవుతుంది కానీ. ఎప్పుడైనా భర్త చేతుల్లో అంట కట్టి ఉండాలట.
భార్య చేతుల్లో గెంటి ఉండాలట.
కట్టె ఉంటే.
హలో, హాయ్ అందరికీ. ఈరోజు వచ్చేసి మాది వంకాయ కుర్మా అండి. దాంట్లోకి పల్లీలు ఒలుచుకుంటున్నా. అట్లనే నువ్వులు ప్రిపేర్ చేసుకున్నా. పల్లీలు అయితే మా అమ్మ ఊర్లో నుంచి పంపించింది శనక్కాయ వాళ్ళు. ఇక అవే ఒలుస్తున్నా. చెట్టు కుర్మాలకు కావాలి కదా అని. మీరు కూడా ఎప్పుడన్నా వంకాయ కుర్మా చేసిరా? ఎలా చేయాలో కామెంట్ చేయండి. నేను కూడా చేస్తున్నా.
ఏ చేయి రాకున్నా డైలాగులు చెప్పరాదు నీకు.
ఏంది?
చేయి రాకున్నా కూడా.
ఏం చేయరాదు?
ఏ వస్తుందా?
ఏ వచ్చా కుర్మాలు అడుగు ఎవరినన్నా.
మనకు తెలుసా కుర్మలు ఎట్లా చేయాలో?
నీకు చేయరాదు మరి, నాకు చేయరాదు, నువ్వెట్లా చెప్తావు? తిని చూసినాక చెప్పు.
తినుడు ఎట్లా తినాలో తెలుసు నాకు.
నీకు అదొక్కటి వచ్చు, ఏది రాకుండా.
చికెను మటను ఏమంటే మనం పర్ఫెక్ట్ అనలా. ఈ వంకాయ కుర్మలు ఇది తెలియదు. ఈ లేడీస్ ఏం చేస్తారంటే పందికొక్కు లెక్క తిందామని ఈ వంకాయ కుర్మలు చేసుకుంటారు.
ఆహా.
అట్లా తెలుసా నీకు?
మీకు రోజు చికెన్ మటన్ పెడితే మీ మొగుళ్ళు ఆగరని ఆ దేవుడు అందుకే ఆదివారం రోజే తినాలని పెట్టిండు తెలుసా? అది కూడా గుర్తుపెట్టుకో.
ఏంటిది?
నాన్ వెజ్ ఎక్కువ ఆదివారం అయితే ఎందుకు తింటారు? రోజు తింటే ఆగరనే.
ఉరుకుతారా?
ఇప్పుడు కాదు, ఇవన్నీ తింటే ఇక మొత్తం భూమి మీదనే ఏమంటారు అట్లా చేస్తారని.
ఆ,
అందుకే ఆ కోళ్ళకు కూడా ఆ రోగాలు వస్తున్నాయి.
మీ అసొంటి వాళ్ళు కాబట్టి తెగబడి తింటున్నారు అలా ఆడోళ్ళు.
మొగోళ్ళు చేస్తేనే ఆడోళ్ళు తినేది.
రాను రాని మొత్తం జాతి మొత్తం అంతరించిపోతుంది అనమాట.
ఏ జాతి? మగ జాతి
కాదు, మీ జాతి.
కాదు కాదు, ఈ రోజులల్లా మొగోళ్ళే లేరు.
మా మగ జాతి ఆన్ముత్యం అనమాట.
దేనికి?
మంచోళ్ళు, మా జాతి అనేది మంచోళ్ళు. కానీ తొందర కానీ.
ఒలుసొచ్చు, ఆడ కూర్చొని పెట్టే బదులు.
మరి ఎట్లెట్లా చేస్తున్నావు వంకాయ కుర్మా? మా ఛానల్ సబ్స్క్రైబర్స్కి తెలవాలి కదా.
నాకు రాదన్నావుగా, నేనెందుకు చెప్తా, నేనే చేసుకొని తింటా.
బాగున్నాయా పల్లీలు?
నీకోసం ఒలిచి పెట్టిన ఇప్పటిదాకా.
ముందుగా పల్లీలు వేసుకోవాలా కుర్మాలకు?
పల్లీలు ఫ్రై చేసుకోవాలి.
పల్లీలు ఫ్రై చేస్తారా ఎక్కడన్నా?
ఏం పోదా? పల్లీలు నువ్వులు కలిపి దాని గ్రేవీకి సరిపడా చేసుకోవాలి.
దాంతో గ్రేవీ చేస్తారా? వచ్చేటితో గ్రేవీ ఎట్లా చేస్తారు?
నేను చేస్తా కదా, నీకు చూపిస్తూ రాదు. నువ్వు ఎక్కడికైనా పోతున్నావా?
ఇప్పుడు అట్నే అయిపోయింది దాకా చేతితో కలపది.
కలుపుతా.
మంట కొంచెం పెద్ద పెట్టు.
పెద్దగా పెడితే మారుతాయి, ఏగవు, నల్లగా అవుతాయి పైన.
చేయి కాలదు అప్పుడు
ఎప్పుడు మనసు ఉంటే మార్గం ఉంటుంది.
అట్నే.
నీలాంటి మనసు లేని వాళ్ళకి కాలుతుంది, నా సొంటలో కాలదు.
అదే ఎంతసేపు కలుపుతావు కలపది చూస్తా నేను కూడా. కాలుతున్నట్టుంది కదా, చేయి తీస్తున్నావు.
కాలుడు కాదు, అవి ఏగుతున్నాయి.
చేయితోటి మంటతోటి కలుపుతున్నావు అంటే చాలా గ్రేటే నువ్వు. ఈ ప్రాక్టీస్ ఎక్కడ చేసినావు మరి?
మామూలుగా ఆడ వంట మాస్టర్కి పోయినా.
మీ అమ్మాయి గట్టి ఇదే దందా చేసిరా ఏంది?
ఇప్పటికి కూడా ఇదే చేస్తారు, తెలియదా నీకు?
కాలుతున్నట్టు కొసేలతో కాడికి వచ్చింది వ్యవహారం. కలుపు కలుపు, చేయితోటే కలపాలి నువ్వు కొద్దిసేపటి దాకా.
చాలా ఏగినాయి. ఏగినాయి కానీ ఇవి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డలు కట్ చేసుకోవాలి. వేసుకోవద్దు, పచ్చిమిర్చి వేసుకోవాలి కొన్ని లైట్గా.
ఏంటిది? పచ్చిమిరపకాయలు సరిపోతాయి మరి?
చాలు, ఎక్కువ వేయద్దు.
ఈ వంటల విషయాలల్లో జర ఆడోళ్ళని పొగిడినామంటే జర అస్సలే ఆగరు.
ఎడికి పోతారు? వంట చేయరా?
జర్రంత కూర బాగుందని అంటే అసలు ఎట్లుంటారంటే ఇక మా అంత ఇది లేదన్నట్టు చూస్తుంటారు అనమాట. తెలుసా నీకు?
తెలియదు.
బాలమణి ఉల్లిగడ్డ మిరపకాయ కోసినావు, ఇప్పుడు ఏం చేయాలి మరి? ఇప్పుడు చెప్పు.
కొంచెం నూనె పోసుకొని
నూనె పోయాలా? అలా నూనె పోసి ఏం వేసినావు అందులో?
జీలకర్ర కొంచెం.
జీలకర్ర వేసి ఏంటిది?
ఇవి వేపుకోవాలి ఇక.
ఆనియన్, పచ్చిమిర్చి వేయాలా?
గంటే.
గంటే నేను తెస్తా.
కాదు, ఇంతసేపు పల్లీలు పెట్టిన గంటేది.
పల్లీలు చేయితోటి కలబెట్టింది. ఇది కూడా చేయితోటి కలబెట్టరాదు?
ఈ నువ్వు కలబెట్టాలి ఇట్లాంటి.
ఆ?
ఇలాంటి నువ్వు కలబెట్టాలి.
బాగా ఏంపి మిక్సీ పట్టాలా?
ఇది ఫస్ట్ ఎంపుకున్న పల్లీలు, నువ్వులు మిక్సీ పట్టుకోవాలి. చింతపండు కూడా నానబెట్టిన కదా, ఆ చింతపండు విక్కలు కూడా మిక్సీ పట్టుకోవాలి పేస్ట్.
ఎప్పుడైనా చేసినావా లేకపోతే ఇదే ఫస్ట్ టైం నువ్వు చేయడం?
తిన్నాక చెప్పు. తిని టేస్ట్ చూసినాక అది. దీంట్లో ఫస్ట్ మనం ఎంపుకున్న పల్లీలు, దాన్ని నువ్వులు ఉన్నాయి కదా, దాంట్లోనే వెల్లిపాయలు వేసుకోవాలి. వెల్లిపాయలు, చిన్నది అల్లం ముక్క, చింతపండు, ఫస్ట్ నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదా, ఆ చింతపండు వేసుకోవాలి. ఫస్ట్ నానబెట్టుకున్న చింతపండు వేసుకోవాలి దీంట్లోనే. మసాలాకు సరిపడా కారం వేసుకోవాలి.
మంట మండేటట్టు వేసావు నువ్వు కనుక చేస్తున్నావు కానీ.
ఉప్పు, సరిపడా ఉప్పు.
ఇంత కారం వేస్తున్నావు బాలమని, తింటరా?
తినేటోళ్ళు తింటారు. కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకోవాలి, దాన్ని మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ పట్టాలా ఇప్పుడు అది? వీడియోల కోసం అని కొత్త మిక్సీ కూడా తెచ్చినట్టున్నావు బాలమని. ఆ?
మన సబ్స్క్రైబర్స్ కోసం తెచ్చిన.
మిక్సీ తిరిగింది కానీ లోపల మెత్తగా కాలేదుగా.
అయితే ఈ విధంగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి దీన్ని. మంచిగా ఇట్లా మెత్తగా ఇట్లా ఉండాలన్నమాట. మరీ మెత్తగా పేస్ట్ లాగా కూడా ఉండదు. ఇట్లా గట్టిగా ఉంటే మనం వంకాయ తింటుంటే మంచిగా అనిపిస్తుంది. ఇంకా చాలా ఇట్లా వంకాయలు ఉంటాయి కదా, ఇట్లనే పెట్టుకోవాలన్నమాట.
ఇప్పుడు వాటిల్లో పెడితే ఉడికిందాక అట్నే ఉంటుంది అది.
చెప్పు.
పద్ధతిగా ఉడికించుకోవాలి దాన్ని.
చేతులు పెట్టా
మంట సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆగమాగం వేడి వేడిగా మంట హైలో పెట్టి ఉంచితే పోతుంది. ఇట్లా పెట్టుకోవాలి, చూసుకోండి. వంకాయ పూర్ణం
అన్నీ అట్లా చేయాలా?
అన్నిటికల్లా
అట్లా కాకుండా గ్రేవీ చేసి అట్లా వేస్తారు కదా,
అట్లా ఇట్లయితే అట్లా చేస్తే వంకాయ మన మామూలుగా వంకాయ కూర చేసుకున్నట్టు ఉంటుంది. ఇట్లయితే ఇట్లా పూర్ణం అనేది తింటుంటే వంకాయలో పల్లీలు నువ్వులు ఆ టేస్ట్ అనేది చాలా బాగా తెలుస్తుంది అనమాట.
రుచి తెలుస్తుంది అంటావు. అంటే ఇంతకుముందు చేసేటోళ్ళు అందరూ అట్లా చేసేటోళ్ళు అందరు పిచ్చోళ్ళు అంటావా?
పిచ్చోళ్ళు కాదు, టైం లేక ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు చికెన్ ఉంటుంది, ఫ్రై చేసుకుంటాం, కూర వండుకుంటాం. అంటే కూర చేసుకున్న వాళ్ళు పిచ్చోళ్ళు, ఫ్రై చేసుకున్న వాళ్ళు మంచోళ్ళ?
ఏమో మరి నీ దృష్టిలో అట్లా ఉంటుందేమో అని నేను అనుకుంటున్నా.
ఎవరి టేస్ట్ వాళ్ళది అంతే.
తొందరగా కానీ.
అది బంద్ చేసి బంద్ చేసి పెట్టుదాం, ఇద్దరం కలిసి తిందాం. ఇలా వంకాయ ప్రతి ఒక్క వంకాయకి ఇలా పూర్ణం పెట్టుకోవాలి. వంకాయలల్లో ఇలా పూర్ణం పెట్టుకున్నాక పూర్ణం మిగిలింది కొంచెం దాంట్లో ఆనియన్స్ పచ్చిమిర్చి జీలకర్ర ఫ్రై చేసుకున్నా అది మిక్స్ చేసుకోవాలన్నమాట. కొంచెం చింతపండు నీళ్ళు గ్రేవీ కోసం కొంచెం పోసుకోవాలి. అయితే పేస్ట్ని ఇలా రెడీ చేసుకోవాలి మెత్తగా. వంకాయ కుర్మకైతే ఇక బాండి పెట్టుకున్నా, ఇంకా పొయ్యి మీద స్టార్ట్ చేస్తున్నా. ఫస్ట్ ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ ఎక్కువనే ఉండాలి,
ఎందుకు ఆయిల్ ఎక్కువ ఎందుకు ఉండాలి?
ఆయిల్ ఎక్కువ ఉంటేనే వంకాయలు అనేవి మంచిగా ఫ్రై అవుతాయి.
టేస్ట్ బాగుంటట్టుంది సరస్వతి.
నా పేరు రేవతి, సరస్వతి కాదు.
సరస్వతి మంచి టేస్ట్ ఉంటుంది సరస్వతి, మంచిగా ఉంది.
జీలకర్ర వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి.
కానీ దాదా కానీ దాదా కానీ లేట్ అవుతుంటేనేమో సబ్స్క్రైబర్స్ చూపించాలనా వద్దా?
నువ్వు తినాలని చెప్పరా ఫస్ట్. వంకాయలు చూసుడు తినాలి బుద్ధి అవుతుందని ఒకటే అంటున్నావు. వంకాయలు వేసుకోవాలి, ఇంకా మంట సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి.
నూనె లేపాలా ఫస్ట్? అవి నూనె లేపిన తర్వాత కుర్మా పోసి వేయాలా?
అవి ఫ్రై అయిపోయినాక మనం చేసుకున్న గ్రేవీ దీంట్లో పోసుకోవాలి. ఇంకా
అవి అందులో ఉడకనట్టున్నాయి కదా సరస్వతి.
ఉడుకుతాయి.
ఆ?
ఉడుకుతాయి.
పైకి వేసినాయిగో. సరస్వతి బాగానే ట్రైనింగ్ ఉంది.
మూత పెట్టుకోవాలి ఆవిరికి. మంచి స్మెల్ వస్తుందా? ఎట్లా వస్తుంది?
స్మెల్ ఏం రావట్లే.
అమ్మో, అబద్ధాలు చెప్పకు. వంకాయ ఇదంతా పోతుందంటే ఇక నూనెలో పోయిందా?
పోలేగా.
చూడు వంకాయలు ఎంత బాగా ఫ్రై అయినాయో. ఇప్పుడు వంకాయలు ఫ్రై అయిపోయినాయి కదా, ఈ గ్రేవీ ఆనియన్ పేస్ట్ ఇది, అది వేసుకుందాం ఇంకా ఇప్పుడు.
పేస్ట్ వేసిన తర్వాత ఎంతసేపు ఉంచాలి ఇంకా?
అది ఆనియన్ పేస్ట్ అనేది ఆ వంకాయలకు మంచిగా పట్టాలన్నమాట. అప్పుడు మంచిగా రెడీ అయినట్టే ఇంకా మనం వేడి వేడి అన్నంలో
తింటుంటే బాగుంటట్టుంది సరస్వతి.
సరస్వతి ఎప్పుడన్నా నీ లిస్టులో వచ్చిందా?
నా లిస్టులో వచ్చింది సరస్వతి.
గుత్తొంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా అసలు బయట కూడా ఇదే స్మెల్ వస్తుంది. మా పక్కన వాళ్ళు వచ్చి అడుగుతున్నారు ఏం కూర వండుతున్నావు అని. చాలా బాగా అంటే చాలా బాగుంది అసలు చూడడానికి కూడా.
సరస్వతి తింటే బాగుంటట్టుంది సరస్వతి. అలా
వంకాయలు చూడండి అసలు ఎంత ఎంతలో ఫ్రై అయిపోయినాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్ గుత్తొంకాయ కుర్మా. ఇట్లా గ్రేవీ ఇట్లా ఉండాలన్నమాట. ఇంకా ఫ్రెండ్స్ ఏం చెప్పాలి, కూరనైతే మా ఛానల్లో లాంగ్ వీడియో పెడుతున్నాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు తప్పకుండా చూసి ట్రై చేయండి, తప్పకుండా చాలా బాగా వస్తుంది. మీరు కూడా రెడీ చేసుకోండి ఇంట్లోనే, చాలా బాగుంటుంది. నేను మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు కూర ట్రై చేయకపోయినా ఏం లేదు కానీ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్, ఓకేనా? నన్ను ముందుకు తీసుకెళ్ళాలని మీరు ఎవరు తలుచుకుంటలేరట్టుంది ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ని కూడా షేర్ చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే ఒక వంకాయ ఇస్తాను నేను.
కాలుతున్నట్టుంది, తింటున్నావా?
ఆ టేస్ట్ చూసి స్మెల్ చూస్తుంటే అసలు ఎప్పుడెప్పుడు నోట్లో పడుతుందా అన్నట్టుంది.
ఎలా ఉంది సరస్వతి?
మాటలు అట్లే.
సరస్వతి అయితే బాగుందట్టుంది నీకంటే. తెలుసా సరస్వతి ఎవరు? ఎట్లుంది సరస్వతి చెప్పు, సబ్స్క్రైబర్స్ చెప్పవా?
చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వంకాయ చూడండి చాలా ఎట్లా ఉడికిపోయిందో, కాలుతుంది చూపిద్దామంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఇంట్లోనే సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. అసలు ఆ పల్లీలు, నువ్వులు అన్ని ఫ్లేవర్ పెట్టుకుంటే చాలా బాగుంది. వంకాయ కూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. ఇలా చేస్తే మాత్రం తప్పకుండా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు అసలే.